మనకి కళలు వస్తుంటాయి కదా సార్ కళలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి వాటి యొక్క ప్రభావం వల్ల మీ జీవనంలో ఎలా పరిణామాలు ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం ముందుగా ఓం దేవం కంస చాణూరం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గుణం కృష్ణం వందే జగద్గుణం అర్జునం వందే జగదే శ్రీ రాధాకృష్ణ మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కళ్ళు వచ్చినాయి అనుకోండి బాబాయ్ చచ్చిపోతామండి కొండ ఎక్కుతున్నట్టు కాలు వస్తున్నాయండి అని చాలా మందికి సందేహాలు వస్తాయి కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్టు లెక్క ఏమంటే నీళ్ళు వచ్చినాయండి కళ్ళకి ఏమంటే నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయి అనుకోండి బురద నీళ్ళు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం అలాగే బురద నీళ్ళు ఉంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి చాలా మందిని చూడండి దేవలోకంలోనో ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి కనకదుర్గాదేవి గుడి ఏది కల్లోకి వస్తున్నాయండి అని చెప్పి చాలా మంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవాడు అది ఎలా ఉంటాయంటే అంటే నీళ్ళల్లో నదుల నీళ్ళల్లో ఆ గుడి ఎక్కడో ఉంది కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం నీళ్లు నది నీళ్ళు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు గుడి లోపల అద్భుత అవసరం అలాంటి ఈ కళ దేవతలు కళలకు వచ్చారనుకోండి అనుకోండి నీళ్లు నీ కష్టాలు త్వరలో పోతున్నాయి అలాగే రైలు ప్రయాణమో విమాన ప్రయాణమో బస్సు ప్రయాణము వచ్చిన మనకి ఇంకా హి మనకి యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అనమాట అలాగే మనకి చిన్న పిల్లల కల్లోకి వచ్చారు అనుకోండి మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కల్లోకి వచ్చినాయి దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు అలాగే చక్కగా మనకి ఎప్పుడు కూడా పర్వతాలు దేవతలు ఈ వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నలో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ ఆ యొక్క దాని యొక్క ధర్మం వలన మనకి ఎలా వస్తుంది అని అంటే అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటాయి ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఏమవుతూ ఉందంటే మనకి ఆ గాలి ధూళి అని అనుకుంటాం అది చెడ్డవు తినదు శ్మశానం కల్లోకి వస్తే మంచి ఉంటుంది భయం వేస్తుంది ఒకటి అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది శివుడు అనమాట మరో భూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్పది అనమాట అటువంటి మనం ఏం చేయాలండి అంటే లేచి నిద్ర లేచి మన మంచి కలలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి జపాలు చేయాలి లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇక రక్తం కల్లోకి వస్తుంది మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి రక్తం కల్లోకి వస్తే కుజుడు కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థం దాన్ని ఎవరన్నా మడర్ చేసేసినట్టు కానీ లేకపోతే చాక చేపల్ని కోళ్లని కోసేసినట్టు కానీ మేకల్ని వీటిల్ని ఇవన్నీ కూడా మన కళ్ళలోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి లేకపోతే కొన్ని అప్పల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అనమాట అదేవిధంగా మనకి ఇంకా కళ్ళకి ఏమొస్తాయి వ్యాపారం చేస్తున్నట్టు షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్ గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళ్ళలోకి వస్తాయి ఆ రమించడం అనేటటువంటి కళ్ళ చాలా మంచి కళ అనమాట కాబట్టి మనకి ధన లాభం అలాగే అశుద్ధము మనం ఎక్స్క్రిషన్ మనము అశుద్ధ పదార్థాలు ఆవు పేడ మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కళ్ళలోకి వస్తాయి మనిషి అశుద్ధము ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈతున్నాము అని అంటాం పాముల కల్లోకి వస్తాయి పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవత జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనం తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులు అవుతున్నాము అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక దెయ్యము కాలంలో వచ్చినట్టు కానీ స్పిరిట్ కాలలోకి వచ్చినట్టు కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో అనంతశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది మనం మూవైల్ నెంబర్ మన ఎక్స్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లో పెట్టుకుంటున్నారు దొంగ విధవాళ్ళు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లో పెట్టుకుంటున్నారు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మన అమెరికా నంబర్ కి మీరు కాల్ చేయండి మన కార్పొరేట్ ఆఫీస్ యుఎస్ ఆఫీస్ మన గురుదేవులు ప్రభాత్ ప్రభాతరంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు ఆరు వందల సెంటర్లో రెండు వందల దేశాల పై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఉంది కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని అలాగే మనము ఈ యొక్క టైమ్ లైన్ ఫ్రాక్చర్ అండ్ జిపిఎస్ సిస్టమ్తో ట్రాకింగ్ చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జిపిఎస్ సిస్టమ్తో జాతకాలు చెప్పడం జరిగింది అండ్ డిఆర్టీఎల్ లో ఉన్నటువంటి జిపిఎస్ సిస్టమ్ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ వాళ్ళు ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ మా యూనిట్లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు ఎలా ఏ విధంగా అంటే అయితే లేదనమాట దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ బట్టి ఆధారంగా ప్లానెట్స్ టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఆంగ్లర్ ఇలాంటివన్నీ లీనియర్ మొమెంటం కూడా మనం మనం చెప్పడం జరుగుతుంది మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని పూర్వీకులు ఇచ్చినటువంటి జ్యోతిషాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషకుని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పబడడం చెప్పడం జరుగుతోంది కాబట్టి మీరు డబ్బులు ఎంతండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేసుకోవాలా రెండేస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు మేమంతా కూడా మరి వివిధ ఆనంద మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి సాధువులకి పదివేల మంది సాధువులు ఉన్నారు ఒకరికా చేశారు అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్ గా చేయండి డైరెక్ట్ గా చేయండి అనాథ పిల్లలకి పేదవారికి వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి సత్పురుషులకి చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుంది అని చెప్పి ఎక్కువ రేట్లు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం గర్ల్ ఫ్రెండ్స్ కి ఇచ్చుకోవడం డబ్బులు ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏవి ఖచ్చితర లేకుండా సింపుల్ గా ఆనెస్ట్ గా ఈ యొక్క మీరు ఆనాథ పిల్లలకు సేవ చేసుకోవడం సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద ప్రభావం ఏ విధంగా ఉంటుంది దాని ఫలితాలు ఉంటాయి మనం తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకు తెలిసిందే అష్టమ రాహు గ్రహం ఉన్నాడు దానివల్ల ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా మీకు కళల్లో ఏమొస్తూ ఉంటాయి పర్వతాలు కల్లోకి వస్తూ ఉంటాయి తుప్పలు దుబ్బులు ఇవన్నీ కల్లోకి వస్తూ ఉంటాయి అండ్ ఈ రాహు మాయా గ్రహం కాబట్టి అష్టము కాబట్టి మిమ్మల్ని ఇన్లూషన్స్ లో ఇన్ఫాచుయేషన్ లో మిమ్మల్ని ఉంచడం అనేటటువంటిది జరుగుతుంది ఈ కర్కాటక రాశి వాళ్ళ భార్యాభర్తల మధ్య ఫైటింగ్ అసలు ప్రపంచంలో లేని సమస్యలన్నీ కూడా ఒక్క భార్యాభర్తల గొడవలేదు ఫస్ట్ ఇంపార్టెంట్ ప్లేస్ అవ్వచ్చు అనమాట కర్కాటక రాశి వాళ్ళకి కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి కూడా పర్వతాలు కల్లోకి వస్తూ ఉంటాయి ఎన్నో ఎత్తైన ఈ యొక్క పాడబడినటువంటి కోటలు కల్లోకి వస్తూ ఉంటాయి పౌర్వజన్మలో నేను రాజునేమో నేను ఈ కోటకి నేను రాణినేమో ఈ కోటకి నేను సీతా మహాలక్ష్మినేమో అని సీతా కొడు చలకనేమో అని కళ్ళకొస్తూ మీకు అనిపిస్తా ఉంటాయి కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి కూడా మనం ఏం చేయాలండి అని అంటే మీ అందరు కూడా పెళ్ళి అండి కడుపు రావట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా కడుపులో వచ్చేస్తాయి కన్సీవ్ అవుతారు అండ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అలాగే జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెక్నాలజీ సూపర్ మేము చాలా సోఫిస్టికేటెడ్ గా ఉన్నాము అని లివింగ్ ఇన్ హాస్టల్స్ రిలేషన్స్ లో ఉన్నాం డేటింగ్ లో ఉన్నాం అండ్ కోల్డ్ విన్ అని చెప్పే లో ఉండేటటువంటి మా అంత కడుపులు వచ్చేది గ్యారంటీ అనమాట సో బీన్ యువర్ లిమిటేషన్స్ అండ్ మీ యొక్క తల్లిదండ్రులు చెప్పినట్టుగా చక్కగా చేసుకోండి అలూప్మెంట్ లో లవ్ మ్యారేజ్ లో ఇవన్నీ కూడా వద్దు అవన్నీ ఆ దశలన్నీ ఇప్పుడు మీ ఫాదర్స్ వాళ్ళందరూ కూడా దాటేసి వచ్చిన వాడు సో టేక్ అడ్వైస్ ఫ్రమ్ యువర్ ఫాదర్ అలాగే ఈ కర్కాటక రాశి వారికి అందరికి కూడా నీళ్లు ఎక్కువ కళ్ళలోకి వస్తున్నాయి లోదే లో పాతాళ గంగ ఎక్కువ కళ్ళలోకి వస్తుంది పిలుస్తా ఉంటది కర్కాటక రచి ఏంట్రా అది అంటే పాతాల గంగా వచ్చేయమని చెప్పేసి ఏమొస్తుందమ్మా వాళ్ళకి ఫస్ట్ ఆలోచన ఏమొస్తుంది చెప్పు సుసైడ్ చేసేసుకుంటే పోయి ఏదైనా చేసుకుంటే పోయి లేకపోతే ఆండని వేసేద్దామని ఫస్ట్ లో అక్కడ పోలీస్ స్టేషన్ నాలుగు రోజులు లాయర్ల చుట్టూ నాలుగు రోజులు తిరిగేసరికి మొత్తం పోతే పోయి ఇంకోళ్ళు పార్కులు అంటే దీపో స్టార్ లేని వాళ్ళు ఎవరి దగ్గులు చూసుకుంటారు ఇదంతా కామన్ అనమాట ఇవన్నీ సో ఈ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనకి ఆదాయాలు పెరిగినాయి చక్కగా ఇవన్నీ పెరిగినాయి తర్వాత విద్యార్థులు ప్రమాణిక చదువుతారు అది ముఖ్యమైన విషయం అంటే ఏ పరిహారాలు చేసుకుంటే ఇంకా బాగుంటుందో మనం ఈ కర్కాటక రాశి వారిని చూద్దాం ఈ రాశి వారు మనకి మనకు వచ్చినటువంటి కాలాన్ని క్రోడీకరించిన తర్వాత రాత్రి చుట్టూ తిరుగుతూ పగలు ఆరు గంటల సూర్యోదయం అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం నమః అంటూ రామ చెట్టు చుట్టూ ప్రదక్షణ చేయాలి మొట్టమొదటి ప్రతి రోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చేయాలి ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివ లింగం పైన మీరు వేసుకుంటూ ఓం శివాయ అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి దేవాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు కుదురు లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకుంటూ నిమిషం అంటూ అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అంటూ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలా ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణలు చేసుకోవాలి గానగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనటువంటి అలాగే నల్ల నువ్వుల్ని కిలో పాపు నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేర్చుకోవాలి అలాగే సున్నడాల్ని మనము మినప బిడ్డతో చేసినటువంటి సున్నడాల్ని లేదా మినప రొట్టెల్ని మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లన్నింటినీ కూడా పేదవాళ్ళకి దానం చేయాలి ఈ విధంగా మెరియాలని కొంచెం ముప్పని తీసుకొని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీఠం పైన గుడి దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి ఈ రకమైనటువంటి మేమన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారి అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు శుభమస్తో